అంటే మీరు నాస్తికుడిగా ఉన్నారా లేరా అన్న దానికి తెలుసుకోవడం కోసం నేను అడుగుతున్నటువంటి ప్రశ్న దేవుడు ఉన్నాడా లేడా ఉంటే బాగుండు ఆ ఉంటే బాగుండు దేవుడు ఉండడా లేదా అదే ఉంటే బాగుండు దేవుడు ఉన్నాడా లేడా ఏడా ఎక్కడైనా ఏ దేవుడైనా ఏ దేవుడైనా అంటే మీరు ఏ దేవుడు లేడానికి వ్యతిరేకిస్తారు అసలు దేవుడు అనేదే కల్పితము భ్రమ దేవుడు అంటే లేని దానిని వెతుకుడు అని అర్థం చాలా సింపుల్ ఎగ్జాంపుల్ దేవుడు అంటే ఇది ఇదే దేవుడు అంటే కించపరిచి మాట్లాడుతున్న దేవుడు అనేది భూత పదం ఉందా నేను మా ఇంట్లో చేపల కూర తింటున్నా చిన్న చిన్న పరక తీసుకొచ్చా మంచి టేస్ట్ గా ఉంటాయి అవి మా నాన్న వచ్చి మేకలు కడిగి పోయేస్తాడు బేసికల్ గా మగ్గం పని వలస కూర అయిపోయినాక ఇప్పుడు మేకలు కాస్తున్నాడు మా నాన్న కూర్చున్నాం తింటున్నాం మంచిగా చేపల కూర వేసుకొని అన్నం వేసుకొని మా అమ్మ గంటతో రెండు మూడు సార్లు ఇట్లా అన్నది అప్పుడు మా బాప ఏమన్నాడు ఏందా దేవుడు ఏందా దేవుడు ఉంటే లేకపోతే ఉత్త పులుసు పోయే రాదు తింటా అన్నాడు ఏంటిది బాబు ఇప్పుడు ఏమన్నా వే అన్న ఏంటిది రా ఊరికా దేవుడేంది ఉంటే ఎలా లేకపోతే పులుసు పోయేలా లేవని అని అంటే దేవుడు అంటే ఏంటిది అంటే అలా ఏం లేకపోతే ఇంకులాడే దేవుడు రా అని చెప్పి మీరు సృష్టించిందా లేకపోతే తెలంగాణ యాసలో తెలంగాణ మాండలిక పదం తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ పదం తెలుసు